ఇటీవల ఏలేశ్వరం పట్టణానికి చెందిన బోధిరెడ్డి వెంకటేశ్వరులు హత్య కేసును ప్రతిపాడు పోలీసులు ఛేదించారు ఏలేశ్వరం పట్టణానికి చెందిన వల్లూరి రాజా రమేష్ హత్యకు పాల్పడ్డారని పోలీసులు నిర్ధారించారు ఈ సందర్భంగా ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ శ్రీహరిరాజు మీడియాతో మాట్లాడారు మృతుడు బోడిరెడ్డి వెంకటేశ్వర్లు ముద్దాయి వల్లూరి రాజా రమేష్ ఇద్దరు కోడిపందాలు జూద క్రీడలకు కలిసి వెళ్లేవారని వీరిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని తెలిపారు ముద్దాయి కోడిపందాలను అధిక మొత్తంలో సొమ్ము పోగొట్టుకోవడంతో మృతుడు వెంకటేశ్వర్లు వద్ద నుంచి సుమారు పది లక్షలు అప్పుగా తీసుకున్నాడని అన్నారు తీసుకున్న సొమ్మును తిరిగి పదేపదే అడుగుతున్న నేపథ్యంలో పథకం ప్రకారం ముద్దాయి రాజా రమేష్ వెంకటేశ్వర్లుని నర్సీపట్నం వద్ద కోడిపందాలు ఉన్నాయని నమ్మబలికి వెళ్దామని కారులో ఎక్కించుకొని వెళ్లే దారి మధ్యలో పథకం ప్రకారం ముద్దాయి మత్తు టాబ్లెట్స్ కలిపిన పల్పి ఆరెంజ్ డ్రింక్లు మృతుడితో తాగించారన్నారు ముద్దాయి కోలుకున్న నేపథ్యంలో ప్రతిపాడు సరస్ ఇన్స్పెక్టర్ సూర్యాపారావు విచారణ చేపట్టాలని నిందితుడును ఈ రోజు కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు కాకినాడ జిల్లా ఈలేశ్వరం సంబంధించి ఈలేశ్వరం పోలీస్ స్టేషన్లో అక్టోబర్ నాలుగో తారీఖున ఈ నెల నాలుగో తారీఖున ఒక రిపోర్ట్ వచ్చిందండి ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే బోధిరెడ్డి వెంకటేశ్వర్లు అనే ఆసామి మిస్ అయ్యారని చెప్పేసి వాళ్ళ అబ్బాయి ఆంజనేయులు మనకు రిపోర్ట్ ఇచ్చారు ఇది మ్యాన్ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసాం అంటే ఆయన యొక్క ప్రొఫెషన్ అంటే వ్యాపారం దృష్ట్యా అలాగే కుటుంబ పరంగా ఏ ఇష్యూలు లేవు దాని చేత ఏంటంటే కొద్దిగా మనకి డౌట్ వచ్చింది ఈ కేసులో ఏంటి ఎందుకు మిస్ అయ్యారు ఏంటని చెప్పేసి ఈ విషయం నమోదు చేసిన వెంటనే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం వెంటనే దర్యాప్తుని మన ప్రతిపాటి సి గారు సూర్యప్ప గారు ప్రత్యక్ష పర్యవేక్షణలో కేసు దర్యాప్తు స్టార్ట్ చేయడం అలాగే ఈ విషయం జిల్లా ఎస్పీ గారు శ్రీ జి జిందు గారికి తెలియపరచగా వారు కూడా కొన్ని ఇన్స్ట్రక్స్ ఇచ్చి ఇది ఒక ఇంపార్టెంట్ కేసు కింద డీల్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్లు ఇచ్చారు ఆ క్రమంలో ఏం జరిగిందంటే మాకు అడ్డతేగల పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించి వచ్చింది అనమాట ఏంటి ఇన్ఫర్మేషన్ అంటే అక్కడ ఏఎస్ఏ గారు లోకల్ సిహెచ్లో ఒక ఎమ్మెల్సీకి సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి వెళ్తే అక్కడ ఈ ఒక వ్యక్తి ఏంటంటే పురుగుల మంత్ తాగి జాయిన్ అయ్యండి వల్లూరి రాజా రమేష్ అని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు పురుగుల మంత్ సూసైడ్ అటెంప్ట్ అనుకోండి ఇంచుమించుగా ఆయన స్టేట్మెంట్లో ఏంటంటే ఈ ఎవరైతే మనకి ఇక్కడ మిస్సింగ్ కేసు ఎవరైతే ఉందో బోధరెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నాడు ఆయన్ని ఆయనకి ఈయనకి లావాదేవీలు ఉన్నట్టు ఒక అధికారి తీసుకుని మన ఏలేశ్వర్ నుంచి ఎర్రవరం హైవే మీదగా తుని ఆ తుని నుంచి నర్సీపట్నం రోడ్లో ట్రావెల్ చేసినట్టు ఈ మార్గ మధ్యలో ఏంటంటే ఈ వ్యక్తిని చంపినట్టు చంపేసి అక్కడ పెద ఏరియాలో ఆ లోయలో పడేసినట్టు ఎంత కూడా ఆయన కన్ఫ్యూజిచ్చాడు అన్నమాట కన్ఫ్యూస్ ఇచ్చిన తర్వాత ఈయన దగ్గర ఏదైతే బంగారం కాని లేకపోతే నగదు కానీ ఇంకేదైతే ఉందో అది కూడా ఆయన తీసుకున్నట్టుగా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు వెంటనే ఏం చేసామంటే ఈ మిస్సింగ్ కేసుని మర్డర్ ఫర్ గెయిన్ అంటారు అంటే మర్డర్ అంటే కి అందరూ డబ్బు కానీ బంగారం ఆశించేస్తే దాని మర్డర్ సార్ అంటే త్రీ నాట్ టూ త్రీ సెవెన్ టాప్ సెకండ్ అయిపోతున్నావు దాని ప్రకారం ఈ కేసు నేను ఆల్టర్ చేసి చేయడం జరిగింది చేసిన తర్వాత మళ్ళా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జిబిందమాధ్ గారు ఈ కేసుని మనకున్న ఎవిడెన్స్ తో ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి ఏ ఎవిడెన్స్ కలెక్ట్ రేపు పొద్దున కోర్టులో శిక్ష పడే అవకాశం ఉంది కూడా మాకు గైడెన్స్ ఇచ్చారు ఆ గైడెన్స్ ప్రకారం ప్రతిపక్ష గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని టోటల్ కార్ ఎవరు ఎవరు ఎదిగించారు తర్వాత ఎక్కడెక్కడ బయలుదేరారు పావులో సీసీటీవీలు ఏమన్నాయి పావులో ఎక్కడైనా చేశారా ఈ ఎవిడెన్స్ అంతా కూడా ఎన్ రూట్ ఏదైతే ఉందో టోటల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేశారు కలెక్ట్ చేసిన తర్వాత మనకి ప్రాథమికంగా ఎవరైతే ఈయన ఒల్లూరు రాజారమేష్ ఉన్నారో ఆయన ఆయన తేలిపోయింది కానీ ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు కాబట్టి మాకు అరెస్ట్ చేయడానికి లీగల్ గా ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆయనకి అక్కడ సర్వీలెన్స్ అంటే నిఘాలో పెట్టి ఉంచాము ఉంచిన తర్వాత మేము ఎక్కడేమో అక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు డిశ్చార్జ్ చేసిన తర్వాత మూడో తారీఖు మేము డిశ్చార్జ్ చేశారు డిశ్చార్జ్ చేసిన తర్వాత ఆయన ఏంటంటే ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళా ఆయన చెప్పిందంతా కూడా సీన్ రీకన్స్ట్రంటు కదా ఆ రకంగా మళ్ళీ ఎక్కడెక్కడికి వెళ్ళారు మన పాత ఎవిడెన్స్ దీనికి కంపేర్ చేస్తున్నారు రెండు కూడా కంపేర్ అయ్యే అన్నమాట కంపేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసిన తర్వాత ఈ బంగారం గురించి వీటి గురించి అడగ్గా ఈ బంగారం అంతా కూడా కీర్తన ఫైనాన్స్ ప్రైవేట్ ఫైనాన్స్ లో మూడు లక్షల యాభై వేలు ప్యాకెట్ పెట్టినట్టుగా తెలిసింది అది కూడా మనం ఆ బిల్ ఎవనుండీ లేకపోతే రసీదు అవనండి లేకపోతే ఇందులో వాడిన వెపన్ ఎవనండి ఇవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఈ ప్లేస్ ఆఫ్ ఎఫెన్స్ కూడా టాలీ అని చెప్పింది మన బాడీ రికార్డ్ చేసిన కూడా టాలీ అయ్యింది ఇవన్నీ కూడా రికార్డ్ మీద తీసుకుని వచ్చాము అయితే ఇందులో ఏంటంటే ఈయన ఏదైనా కూల్ డ్రింక్ లో పల్పి ఆరెంజ్ డ్రికు లో కలిపాడు చెప్పి మనకు కొంత ఎవిడెన్స్ ఉంది వల్ల జరిగిందా లేకపోతే తల మీద బలమైన రాయి కానీ రాయితో మోదం వల్ల చెప్పేసి ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ సైంటిఫిక్ ఎవిడెన్స్ కొన్ని రిపోర్ట్లు మనకు పెండింగ్ ఉన్నాయి ఆ రిపోర్ట్లు వస్తే పూర్తి క్లారిఫికేషన్ వస్తుంది దాన్ని బట్టి మనం కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ ఫైల్ చేయడం జరుగుతుంది మాకు జిల్లా ఎస్పీ గారు బిన్ను మాధవ్ గారు